శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పరిపూర్ణంగా వివరిస్తున్నాను. ఈరోజు ముందు జాగ్రత్త చర్యగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుకున్న పనులు చేసేటప్పుడు చాలా ఆటంకాలు, ఇబ్బందులు అధికంగా చూపించే అవకాశం ఉంటుంది. ఆరోగ్య పరిస్థితుల్లో ఇబ్బందులుగా ఉన్నవారు కొంచెం ఇబ్బంది కలిగించినట్లు కనబడుతూ, అందువల్ల చంద్రుడు ఎప్పుడైనా కానీ ప్రతి నెలలో ఒకరోజు మనం గుర్తించుకునే రోజుగా ఉండబోతుంది. అది రోహిణి నక్షత్రంలోకి వచ్చేటప్పుడు సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటాడు. అంటే సూర్య ఉదయం నుంచి సూర్య అస్తమించే వరకు ఆయన నక్షత్రంలోనే ఉంటాడు చంద్రుడి యొక్క గణం. చాలా విషయాల్లో ఏమంటే గురు చంద్రులు పక్క పక్కన కలుసుకుంటే చాలా అదృష్టము, గజకేసరి యోగము, అనుకూలత, భాగ్యం ఇస్తుందని చెప్పబడుతుంది. కానీ రాశికి ఎనిమిదవ రాశిలో వీళ్ళిద్దరూ కలయిక అంత ఎక్కువ స్థాయిలో మనం చాలా ఆనందాన్ని కానీ సంతోషాన్ని కానీ స్వాగతించుకోలేని పరిస్థితుల్లో ఉంటాం. అందువల్ల ఈరోజు ఏమిటంటే ప్రత్యేక దృష్టి, మనం చేయాల్సిన పనుల్లో వేగవంతం చేస్తూ ముందుకు వెళ్ళాలి. అనుకున్న పనుల్లో చాలా జాగ్రత్తగా ఆటంకాలు లేకుండా చేయించుకోవాలి. దూర ప్రయాణాలు, అత్యంత దూర ప్రయాణాలు చేసేటప్పుడు దాన్ని ముందుగానే మనం ఆలోచించుకుంటాం. ఈరోజు ఒక పని చేసేటప్పటికీ ముందు రోజే ఆలోచనలు, అంటే ఎవరైనా కానీ ఎక్కడైనా దూర ప్రాంతానికి వెళ్ళాలని అనుకున్నవారు కానీ, ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి అనుకున్నవారు కానీ, ఉద్యోగ ప్రయత్నంలో చేరాలనుకున్న వారు కానీ చేరండి, ఇబ్బందులు ఏం లేవు. కానీ అష్టమ చంద్రుడు వల్ల కొద్దిగా ఆలస్యం అవ్వచ్చు, లేదా చిన్నపాటి విమర్శనలు ఉండొచ్చు, చిన్న గొడవలు కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనసు కారకుడు ఎప్పుడు ఎనిమిదవ స్థానంలో చేరినప్పుడు చంద్రాష్టమ దోషం అని చెప్పబడుతుంది. అందువల్ల పూర్వకాలంలో ఈ చంద్రాష్టమ దోషం వచ్చినప్పుడు కానీ ఎవరి కానీ ఎక్కువగా ఆ రోజుటికి మాటలని తగ్గించుకొని చాలా జాగ్రత్తగాను, చాలా ఆవేశపూర్వమైన మాటలు మాట్లాడుకోకుండా ప్రశాంతంగా ఉంటారు. అంటే వీలైనంత వరకు వాళ్ళు తెలుసుకొని జాగ్రత్తగా ఉంటాం. మనం కూడా చాలా వరకు కొన్ని దూకుడు తత్వాన్ని తగ్గించుకోవాలి. కుటుంబంలో కూడా అలజడి రా వచ్చినా దాన్ని సద్దుమణిగించుకొని పోయే వరకు ఉండాలి. వీలైనంత వరకు దైవానుగ్రహ పూజల్లో లక్ష్మీ నరసింహస్వామిని పూజించుకోవడం, శ్రీరాముల వారి గుడి గుడి వెళ్ళి చేయించుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది.
ఈ యొక్క స్థితిగతులని మార్చగలిగిన వ్యక్తి శ్రీరాముల వారు చంద్రుడి యొక్క ఆధిపత్యాన్ని సంపూర్ణంగా తగ్గించగలిగే అవకాశం ఉంటుందని పరిపూర్ణంగా మనం తెలుసుకోవాలి. అలాగే ఈరోజు మీరు పక్క ప్రణాళికతో ఎటువంటి కార్యక్రమాలు చేయాలన్నా అతి శక్తివంతంగా మీరు ముందడుగు వేసుకొని ముందుకు పోవచ్చు. ఉద్యోగంలో ఆటంకాలు, ఇబ్బందులు చాలా వరకు మెమోలు ఇచ్చే అవకాశాలు కొద్దిగా ఉన్నా దాన్ని మళ్ళీ మనం దాన్ని మార్చుకునే అవకాశం కూడా ఉంటుంది. దాని గురించి ఏమి ఇబ్బంది పడద్దండి. ఇది శత్రువుల పన్నాగం రోజుగా చెప్పబడుతుంది. అంటే మిత్రులుగా ఉన్న వాళ్ళు కూడా శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. సమయం అనుకూలంగా మనుషులు మార్పు అనేది కనబడుతూ ఉంటుంది. అది మనకు చెడ్డ కాలంలో వచ్చినప్పుడే వాళ్ళు మనల్ని విజృంభించే అవకాశం ఉంటుందని శాస్త్రరీతిగా ఉంటుంది. అలాగే ప్రేమలో ఉన్నవారు మాటల యుద్ధం కానీ, ప్రేమ విషయాల్లో కానీ, అబద్ధాలు కానీ, మానసిక ఒత్తిడిని కానీ చూపించకండి. చాలా ఇబ్బందుల్లో నెట్టబడతారు. అందువల్ల ప్రశాంతంగా ఉండండి, సంగీతం వినండి, ప్రశాంతతగా దూర ప్రాంతానికి వెళ్ళండి, మంచి మనసుతో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. సినిమాలకు వెళ్ళొచ్చు. కొద్ది రోజులు మనకు తెలిసినప్పుడు, మనసులో బాధ కలిగినప్పుడే ఎక్కువగా ప్రశాంతత కోరుకుంటాం. ఎవరైనా చిరునవ్వుతో మాట్లాడితే సంతోషిస్తాం. వాళ్ళ అనుభవాలతో వాళ్ళు చెప్పే సూచనలను కూడా మనం పాటించగలుగుతాం. అలాంటిదే ఈ రోజుకి ఒక ప్రత్యేకం. తల్లిగారిని గౌరవించి, తల్లిదండ్రులని గౌరవించి పిల్లలు విద్య పైన చాలా క్రమశిక్షణతో చదువుకోవాలి. కొన్ని విషయాల్లో చేజారుతున్న పిల్లలని సర్దుకొని పోయే అవకాశం ఉంటుంది. చాలామంది ధన సంపాదనని పోగొట్టుకుంటుంటారు. ఏదో ఒక రూపంలో చెడ్డ కాలంలోకి వెళ్ళి మన మళ్ళీ మంచి కాలానికి రావడానికి కూడా ఎక్కువ సమయం తీసుకుంటున్నారు. చాలా జాగ్రత్తగా చూడండి. పిల్లల యొక్క స్థితిగతులని పూర్తిగా మీరు పరిగణలో తీసుకొని ఎక్కువగా మీకు బిజినెస్ పరంగా చాలా విషయాలు ఎక్కువగా ఉన్న పిల్లల యొక్క శ్రద్ధని చాలా జాగ్రత్తగా చూడండి. వాళ్ళు చదువు, విద్య, అలంకరణ విషయాల్లో మీరు జాగ్రత్త తీసుకుంటే మీకన్నా గొప్పవారుగా అవ్వడానికి కూడా అవకాశం అనేది ఉంటుందని శాస్త్రరీతిగా చెప్పబడుతుంది. ఇంకా ఈరోజు చాలామంది నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాల్లో రావాలని ఎదురు చూస్తున్నారు. మీరు త్వరగా మీకు మంచి రోజులు ప్రారంభమవబోతుంది. రాహుకేతువులు యొక్క గ్రహాల మార్పు కనబడబోతుంది. పంచమ రాశికి వస్తున్న గ్రహాల్లో రాహు రాబోతున్నాడు. అతి కొద్ది రోజుల్లోనే మార్పు కనబడబోతుంది. అందువల్ల ఈరోజే ఆయన జీరో డిగ్రీల ద్వారా ప్రయాణం చేస్తూ ఉంటున్నారు. అందువల్ల గురువు కూడా మార్పు ఇరవై తొమ్మిది డిగ్రీల్లో మార్పు కనబడబోతుంది. తులారాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్లు జరగబోతుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కొద్దిగా కష్టరీతిగా, కొద్దిగా ఆర్థిక స్థితి కానీ, కుటుంబ ఇబ్బందులు కానీ, మానసిక ఒత్తిడి కానీ అన్నీ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా మనం మేల్కోవాలి. మన విజయం వైపు మనం ప్రయాణించాలంటే కష్టాలని దాటుకొని ముందుకు పోవాలి. ప్రత్యేకమైన దృష్టితో ఈరోజు చంద్రాష్టమ దోషం ఉండడం వల్ల దైవారాధన పూజలు చేసుకుని ఆరోగ్య నియమాలు, ఔషధాలు తీసుకోవడం, వైద్యులని సంప్రదించడం అత్యంత శక్తివంతమైన, వీలైనంత వరకు ఆ చిన్ననాటి స్నేహితులతో కలిసి మనసులో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులని వాళ్ళకి చెప్పడం వల్ల సలహాల ద్వారా పరిష్కార మార్గం ఉంటుంది. ఈరోజు చాలా కాలంగా స్థిరాస్తులు విషయాల్లోకి వచ్చేటప్పుడు కొద్దిగా కోర్టు యందు తీర్పు అనేది మన వైపే రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అది చెడ్డ కాలం అన్నాను కానీ అక్కడ మంచిది కూడా జరిగే అవకాశం కూడా ఉంటుందని మీరు గమనించుకోవాలి.